నేటి ధరణికి జీవనాధారం ఈ యోగం, ఈ ధ్యానం. విశ్వధ్యాన దినోత్సవం మనకందిన దైవవరం, ఒక అమరవరం. అద్భుతమే ఈ శుభ తరుణం, చేద్దాం మనం వందనం, చేయాలి సోదరా ధ్యానం, పొందుతావు అంతులేని శాంతి సుఖం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మిక సోదరులు, సోదరీలు, వేదికని అలంకరించినటువంటి ప్రముఖులు, ఆత్మిక సోదరీలు అందరికీ రజనీ దీది స్వాగతం తెలియచేస్తారు. అలాగే అసలు ఈరోజు ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి, దీని యొక్క విశిష్టతని తెలియచేస్తారు. రజనీ దీది చాలా చిన్న వయసులోనే ఈ జ్ఞానం తెలుసుకుని ఆమె తన జీవితాన్ని ఈశ్వరీయ సేవకి అంకితం చేశారు. ప్రస్తుతం నాలుగు జిల్లాల్లో బ్రహ్మకుమారీస్ కేంద్రాలను బాధ్యతతోటి నిర్వర్తిస్తున్నారు. నూట యాభై పైగా గ్రామాలలో అలాగే పట్టణ ప్రాంతాలలో ఈ జ్ఞానాన్ని విస్తరింపచేశారు. కాకినాడ సబ్ జోన్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎంతోమందికి తెలియచేయాలనే ఆసక్తితో ఎన్నో వేల మందిని ఆధ్యాత్మిక జీవన శైలి వైపుకి మార్చడం జరిగింది. ఆమె బ్రహ్మకుమారీస్ యూత్ వింగ్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు. ఎంతోమంది యువతకి స్ఫూర్తినిచ్చేటువంటి డైనమిక్ ట్రైనర్గా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో శక్తి అచీవ్మెంట్ అవార్డును దీది అందుకున్నారు. అన్ని వర్గాల ప్రజలకు, యువత, పిల్లలు, నిరక్షరాస్యులు, ఎంతోమంది ప్రముఖులకి ఆధ్యాత్మికతని వారి జీవితంలో అలవర్చుకోవడానికి ప్రేరణాదాయకంగా ఉన్నారు. ఆధ్యాత్మిక జీవితం పట్ల అవగాహన కల్పించడానికి పురాణ ఇతిహాసాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలను ఎన్నో వేల మందికి అందించారు.
అలాగే రైతులకు ఏ విధంగా పంటలు పండించాలి, ఆరోగ్యమైనటువంటి పంటలు ఎలా పండించాలి అని ఎంతోమందికి అటువంటి ట్రైనింగ్ కూడా అందచేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో వర్క్షాపులు, ఎన్నో స్పీచెస్ ఇవ్వడం జరుగు జరుగుతూ ఉంది. అటువంటి రజనీ దీది రాజయోగిని తపస్వి మూర్తి ఇప్పుడు మనందరికీ స్వాగతం. అలాగే ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవం యొక్క విశిష్టతను, ప్రాధాన్యతను తెలియచేస్తారు.
ఓం శాంతి. ఈరోజు మనందరినీ ఇక్కడ సమావేశపరిచినటువంటి ఈ కార్యక్రమానికి రూపకర్త అయిన పరంపిత పరమాత్మకు మొట్టమొదటిగా మనము అందరూ హృదయపూర్వకంగా స్వాగతం తెలియచేయాలి. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం పరమాత్మకు. ఈ వేదిక పైనున్న పెద్దలకు, చిక్కాల రామచంద్రరావు గారికి, ఎమ్మెల్సీ పద్మశ్రీ గారికి, హైదరాబాద్ నుంచి వచ్చిన రాధికా బెహన్జీకి, రజనీ బెహన్కి, మరి ఈ సభలో సమావేశమైనటువంటి ఆత్మిక సోదరీ సోదరులైన మీ అందరికీ పరంపిత పరమాత్మ తరఫు నుంచి హృదయపూర్వకంగా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీరందరూ ఎవరి సంకల్పంతో ఇక్కడికి వచ్చారో తెలుసా? ఇది భగవంతుడి సంకల్పం. అందుకే మీరందరూ ఇక్కడికి వచ్చారు. భగవంతుడు మిమ్మల్ని ఆహ్వానించారు, మీరు వచ్చారు. ఎందుకంటే ఈరోజు మనము ప్రపంచ ధ్యాన దినోత్సవము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనందరి కోసము పరంపిత పరమాత్మ యొక్క శుభ భావనలు ఏంటంటే, అంటే నేను శుభభావనలు ఇవ్వడం కాదు, పరమాత్మ యొక్క శుభభావనలు మనందరి కోసము ఏమి ఏమిటంటే, ఈ సమాజంలో చాలా వ్యస్తమైనటువంటి జీవితంలో జీవిస్తూ, ఒత్తిడిని భరిస్తూ, ఎక్కడో మన్ని మనం మర్చిపోయాము.
మనం ఏం పొందాలి, మనం ఏం అనుభూతి చెయ్యాలి ఈ అమూల్యమైన మానవ జీవితంలో, దాన్ని మనము కోల్పోతున్నామేమో. అలా కాకుండా ఏది నిజంగా మనం పొందాలో అది పొందుతూ ఈ భౌతికమైనటువంటి జీవన విధానంలో కూడా జీవిస్తూ ఉన్నట్లయితే మన జీవితము సార్థకమవుతుంది. ఈ సందర్భంగా నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అంటే మనందరూ అనుకుంటాము, నేను ఏదో పొందడం కోసం ఏదో చేసేస్తున్నాను చేసేస్తున్నాను చేసేస్తున్నాను, ఏదో సాధించాలి, ఏదో పొందాలి అని అనుకుంటాం. ఒక అబ్బాయి స్కూల్లో చదువుతున్నాడు. అయితే తన్ని అడుగుతారు, నువ్వు ఈ చదువుకు చదువు ఎందుకు చదువుకుంటున్నావు అంటే, నేను చాలా పెద్ద డిగ్రీ పాస్ అవ్వాలి, ఆ తర్వాత అంటే చాలా పెద్ద ఉద్యోగం కావాలి, అయితే ఏంటి అంటే నేను చాలా డబ్బులు సంపాదిస్తాను, ఆ తర్వాత ఏం చేస్తావు అంటే చాలా పెద్ద ఇల్లు కట్టుకుంటాను, ఆ తర్వాత ఏం చేస్తావు అంటే పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత ఏం చేస్తావు అంటే ఇంకా ఏమైనా వాహనాలు కొనుక్కుంటాను, అన్నీ చేస్తాను, ఆ తర్వాత ఏంటంటే సంతోషంగా ఉంటాను అన్నాడు. అయితే సంతోషాన్ని లాస్ట్ ప్రయారిటీలో ఎందుకు పెట్టాలి? అవన్నీ చేసి ఆ తర్వాత ఎప్పుడో లాస్ట్కు సంతోషం కావాలి అని, ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు మన సంతోషాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి అని. ఇప్పుడు మనందరూ చేస్తున్నది అదే, ఏది మన సంతోషాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నాం. ఏమంటే ఇది చేసిన తర్వాత నాకు సంతోషం వస్తుంది, అది చేసిన తర్వాత నాకు సంతోషం వస్తుంది, తర్వాత తర్వాత పోస్ట్ పోన్. మనం అలా పోస్ట్ పోన్ చేయకుండా నేను సంతోషంగా ఉంటూ అన్నీ చేస్తాను అనుకోవాలి. అలా అనుకోగలగాలంటే మెడిటేషన్ చేయాలి. ఈ విషయం మీకు ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, సంతోషంగా ఉంటుందా అని. అవును, మెడిటేషన్ చేసినప్పుడు మనం నిజమైన ఆనందాన్ని పొందగలుగుతాం. చాలామంది ఆనందాన్ని ఎలా పొందగలుగుతాం అని ఒక ప్రశ్నలో ఉంటారు. మీరు ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆనందాన్ని ఎలా పొందగలుగుతారు? తర్వాతే కదా, అది చేసిన తర్వాత, ఇది జరిగిన తర్వాత, అది అయిన తర్వాత, తర్వాతే కదా మన సంతోషం, మన ఆనందం. కానీ ఒక యోగికి తర్వాత కాదు, ముందే. అందుకే ఎవరెవరైతే స్వామీజీలు, సాధువులు ఉంటారో వాళ్ళకి ఆనంద అని పేరు ఉంటుంది. వాళ్ళ పేరు చివరిన ఏముంటుంది? ఆనంద. ఎందుకు ముందే ఎందుకు ఇవ్వలేదు ఆనంద అని బిరుదు?
అన్నీ త్యజించిన తర్వాత ఆనందం వస్తుంది. అంటే ఇప్పుడు సన్యాసమే త్యజించడం అని కాదు, త్యజించటం అంటే డిటాచ్మెంట్. మనం భౌతికంగా వదిలేసామా లేదా అన్నది కాదు. మనం ప్రతి కర్తవ్యము చేస్తూ ఎంత డిటాచ్గా ఉంటామో అంత ఆనందంగా ఉంటాం. ఎంత పట్టుకొని ఉంటామో, ఎంత దాని వెనకాలే వేలాడతామో అంత ఆనందము పోగొట్టుకుంటాం. అందుకే పరమాత్మ ఏమంటారంటే, మీరు ప్రతి కర్మ చెయ్యండి, కానీ నిమిత్త భావంతో ఉంటూ చెయ్యండి. చేయించేవాడు పరమాత్మ, నేను నిమిత్త భావంగా నిమిత్త మాత్రంగా ఉండి చేస్తున్నాను, చేసి చేయించేవాడు ఆయన అని భావంతో మీరు ఎంత అతీతంగా ఉండి ప్రతి కర్తవ్యాన్ని చేస్తారో అప్పుడు మీరు ఆనందంగా ఉండగలుగుతారు. నేను చేస్తున్నా నేను చేస్తున్నా అనుకున్నంత వరకు మీరు ఆనందంగా ఉండలేరు. ఆ డిటాచ్మెంట్ మనకి రావడం కోసము కూడా మెడిటేషన్ సహకరిస్తుంది. మళ్ళీ మనము అంతర్ముఖులయ్యి మన నిజ నిజ స్వరూపము, నిజ గుణమైనటువంటి ఆనంద స్వరూపాన్ని అనుభవం చేయడానికి కూడా మెడిటేషన్ దోహదము చేస్తుంది. అయితే ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం, వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో మా ఉద్దేశం ఏంటంటే, మేము ఏదైతే ఈ ధ్యానం చేసి ఆంతరికమైన ఆనందాన్ని, ఆంతరికమైన శాంతిని, సుఖాన్ని పొందగలుగుతున్నామో అది మీరందరూ కూడా కనీసం ఒక్కసారైనా అనుభూతి పొందితే మళ్ళీ మళ్ళీ మీ జీవితంలో అనుభూతిని పొందాలని ప్రయత్నిస్తారు. మీకు మీ జీవితంలో ఈ ధ్యానం ద్వారా పొందేటువంటి ఆనందము, శాంతి, సుఖం యొక్క టేస్ట్ ఒక్కసారైనా చూపిస్తే మీకు దాని యొక్క ఆసక్తి, అభిరుచి ఏర్పడితే మీ లైఫ్ చాలా ఉన్నతంగా తయారవుతుంది అనేటువంటి శుభ భావనతో ఈరోజు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడము జరిగిందనమాట. ఎందుకంటే ఈ విశ్వంలో ఉండేటువంటి అందరూ మా సోదరి సోదరులే, అందరూ మేము పొందేటువంటి ఆనందాన్ని, శాంతిని, సుఖాన్ని, ఆత్మిక ఆనందాన్ని, ఆత్మిక శాంతిని, ఆత్మిక సుఖాన్ని పొందాలని మా భావన. అందుకే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఓం శాంతి.
నేటి ధరణికి జీవనాధారం ఈ యోగం, ఈ ధ్యానం, విశ్వధ్యాన దినోత్సవం మనకందిన దైవవరం, ఒక అమరవరం.
అద్భుతమే ఈ శుభ తరుణం, చేద్దాం మనం వందనం, చేయాలి సోదరా ధ్యానం, పొందుతావు అంతులేని శాంతి సుఖం.